నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి. శాంతి భద్రతల పరిరక్షణలో హోంగార్డులు కీలకం. నగరంలో పోలీసుల విస్తృత తనిఖీ. టీబీజీకేఎస్ నిరసన దీక్ష. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాలను పలు పక్షాలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం కార్పొరేషన్ అధ్యక్షుడు తాళ్లపల్లి యుగేందర్ ఆధ్వర్యంలో జరగగా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అలాగే రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన సేవలను ఆయన కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గోదావరిఖని జనక్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి chairman, INTUC secretary general B Janak Prasad ఘన నివాళులు అర్పించారు. అంబేద్కర్ సేవలను స్మరించుకున్నారు. టీఆర్ఎస్డి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్తో పాటుగా పార్టీ శ్రేణులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలను ఈ భారతదేశంలో పూర్తిగా అమలు చేయడానికి ప్రయత్నించినటువంటి ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇలా గర్వంగా చెప్పగలుగుతాను. అన్ని పార్టీలు వారి పేరు చెప్పుకున్నా వారి ఆలోచనలు మాత్రం తీసుకొచ్చినటువంటి, ఆచరణలో తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే. ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇవాళ కుల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసే విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఇచ్చిన వెంబటే కొన్ని గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తి నివాళులు అర్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. అదే మాదిరిగా బలహీనులకు, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని ఈరోజు పోరాటం చేస్తూ పార్లమెంట్ దగ్గర ఢిల్లీలో అందరితో దళిత సంఘాలు, బహుజన సంఘాలు, మరి అన్ని దేశవ్యాప్తంగా ఉన్న అందరినీ కలిపి ఏకం చేసి అంబేద్కర్ గారి ఆశయాలను వారి అడుగుజాడల్లో పోరాటం మొదలు పెడితే ఈరోజు భారతదేశంలో ప్రభుత్వం నడిపిస్తున్న మతతత్వ పార్టీ, అంబేద్కరిజానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ, ఇవాళ మొన్నటి వరకు ఇక్కడ దొరల పార్టీ, ఈరోజు దేశంలో ఇవాళ అంబేద్కర్ ఆశయాలను రూపుమాపాలని ప్రయత్నం చేస్తున్న పార్టీ, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తున్నటువంటి వాటిని ప్రజలు గమనించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ మేము గర్వంగా చెప్తాం, ప్రజా సంక్షేమం, బహుజనులు అంటే బీసీలు, ఎస్సీలు అందరూ ఇలా ఒక్కటై దేశంలో 90% ఉన్న మనం ఇవాళ మన స్వార్థం కొరకో లేకుంటే కేవలం ఇవాళ అంబేద్కర్ జయంతికో అంబేద్కర్ వర్ధంతికో దీన్ని గుర్తు చేసుకోవడం కాదు, నిరంతర పోరాటం కొనసాగిద్దాం.
వారు భారతదేశం కోసము అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఆశయాలను, ఆయన జీవిత చరిత్రను రానున్నటువంటి భావితరాలకు మనం అందించవలసిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా కూడా బడుగు బలహీన వర్గాల మీద ఇంకా కూడా ఆధిపత్య పోరు ఈ రాష్ట్రంలో కొంతవరకు జరుగుతూ ఉంది. మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా, మా కమిషన్ చైర్మన్ మేమందరం కూడా రాష్ట్రం అంతా తిరుగుతూ ఎస్సీలకు ఎస్టీలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఆ ప్రాంతంలో ముందుండి అక్కడ సమస్యను పరిష్కరిస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఈ వివక్ష కొనసాగకూడదు. 76 సంవత్సరాల భారత చరిత్రలో సమస్య పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని భావిస్తూ అంబేద్కర్ ఆశయాలను ప్రజలందరూ వర్ధంతి సభను అన్ని డివిజన్లలో అన్ని వార్డులలో కూడా భారతదేశ వ్యాప్తంగా జరుపుకోవాలని సూచిస్తూ ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి అన్ని వర్గాలకు హక్కులను సృష్టించినటువంటి మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారి యొక్క స్ఫూర్తి వల్లనే ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా తమ యొక్క జీవన విధానంలో ప్రతి నిమిషం వారు అందించినటువంటి హక్కులను పొందుతూ అనేక మందికి జీవితాన్ని ఇచ్చినటువంటి నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే వారి యొక్క ఆశయ సాధన కోసం, వారు అందించినటువంటి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరి యొక్క బాధ్యతగా గుర్తించి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆనాడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి ఆర్టికల్ను 3ని దాన్ని ప్రత్యేకంగా తెలంగాణ చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోగాభివృద్ధి సాధ్యమని చెప్పేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తలచినటువంటి నినాదాన్ని పొందిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుగా ఉద్యమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నారు. అందుకే కేసీఆర్ గారు తొలిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ గారి సచివాలయంగా నామకరణం చేయడం, అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా 165 ఫీట్ల విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం ఈ ప్రాంతంలోనే బాబాసాహెబ్ గారి అంబేద్కర్ ఆశయ సాధనకు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంతో కూడా కట్టుబడి ఉన్నదనేటువంటి.
ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ గారి పేరు చరిత్రలో నిలిచిపోయేటువంటి పేరు. ఇవాళ అన్ని వర్గాలకి సమానమైనటువంటి హక్కులని, అవకాశాలని, ముఖ్యంగా స్త్రీ జాతికి ఇవాళ అనేక రకాల అవకాశాలని అందించి స్త్రీ జాతి అభ్యున్నతికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అందుకే ఇవాళ మేము ఈ సమాజంలో ఉన్నటువంటి యువతని, ఇవాళ మహిళల్ని, మేధావులని అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాము. అంబేద్కర్ గారి చరిత్రని ఊరు వాడ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారి చరిత్రని ప్రతి ఒక్కరు కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది. చదవడమే కాదు, జీవితంలో ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ మరొక.
భారతదేశంలో హిందూ సమాజం ఉన్నంతసేపు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. హిందూ సమాజమే అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొనసాగిస్తుంది. ఆ మహనీయుని ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి యావత్ హిందూ సమాజం అంతా ముందుకు వస్తుంది.
బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో యావత్ భారతదేశంలో మరి వారి పెట్టిన భిక్ష వలనే ఇవాళ మన భారతదేశం జరుగుతుందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలా ఆ రోజుల్లో చిన్న రాష్ట్రాలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఇలా అన్ని కుల మతాలకు రిజర్వేషన్లు స్థాపించింది, రాసింది మన అంబేద్కర్, బీహార్ డాక్టరు అంబేద్కర్ గారు. మరి వారి ఆశయాలను కొంతమంది రాజకీయ నాయకులు అనగదొక్కి వారిని మరి వాళ్ళు పెట్టిన వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని కూడా తుంగలో దొక్కి మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పుడున్న ప్రభుత్వాలు మరి అమలు చేయడం లేదనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే 4 ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 4 షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే 2 రేమాండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే metre 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సింగరేణిలో కారుణ్య ఉద్యోగ కల్పన లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని, ప్రభుత్వం సపోర్టుతో యాజమాన్యం కార్మికుల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తున్నదని, మెడికల్ బోర్డు నిర్వహణలో ఈ విషయం తేట తెల్లమవుతున్నదని మాజీ మంత్రి టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈ తీరుకు వ్యతిరేకంగా టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్జీవన్ జనరల్ మేనేజర్ కార్యాలయం వద్ద ఒకరోజు నిరసన దీక్షను చేపట్టారు. సంఘ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తి, ఇతర నాయకులు పాల్గొనగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి తదితరులు ఈ దీక్షకు సంఘీభావాన్ని తెలిపారు.
పైన మెడికల్ బోర్డుకు హాజరు కావాల్సినటువంటి వాళ్ళు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి యువత అనేక మంది కూడా హాజరై మా బోర్డు ఎప్పుడు వస్తాడా అని పిల్లలు చూస్తా ఉన్నారు. మా నాన్న అన్ఫిట్ అయినట్లయితే నాకు ఉద్యోగం వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి పిల్లలు కూడా ఇక్కడికి హాజరైనటువంటిది కూడా మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత సింగరేణిని ఇంత గొప్ప సంస్థగా మనం తీర్చిదిద్దుకున్నటువంటి తరుణంలో కూడా ఇలాంటి పరిస్థితులు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత రోజులను గుర్తు చేస్తా ఉన్నాయి. ఈ
ఇవాళ మనం నివురు కప్పిన నిప్పులాగున్నాం. దయచేసి ఏదైతే నిప్పు మీద బూడిదలాగుందో ఆ బూడిదను చెరిపి వేస్తే మన నిప్పు సంగతి ఏందో కనబడుతుంది. మనం తెగిస్తేనే ఇవాళ సింగరేణి కార్మికులకు న్యాయం జరుగుతుంది. మనం తెగిస్తేనే ఇవాళ తెలంగాణలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ద్వారా జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కోగలుగుతారు. ఇవాళ మీ జోలికి వచ్చినాక ఇవాళ మీకు జరిగిన ఇబ్బందుల కోసం ఎమ్మెల్యేలు మన వాడలకు వచ్చినా మన బావి మీదకి వచ్చినా మీరు తరిమి కొట్టినప్పుడే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి తప్పించి ఇంకే విధంగా కావు.
తప్పకుండా రాబోయే కాలంలో టీబీజీకేఎస్ఏ ఇక్కడ సింగరేణికి నాయకత్వం వహిస్తుంది. కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వంలో ఇది జరుగుతుంది. అదే విధంగా మనకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడే ఈ సమస్యలు కూడా పరిష్కారం అవుతా ఉంటాయి. కాబట్టి అది రావడం కోసం మనం తెగించి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పటి వరకు.
కారుణ్య నియామకాలను రద్దు చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా మరి ఈ యొక్క యాజమాన్యం మొండికేస్తూ ఉంది. ఇప్పటి వరకు నిర్వహించినటువంటి దాదాపు 9 నెలల నుంచి ఈ మెడికల్ బోర్డే పెట్టలేదు. పెట్టినటువంటి 2 మెడికల్ బోర్డులు ఏవైతే మొక్కుబడిగా పెట్టినారో వాట్లల్లో మరి కేవలం ఈ బోర్డు ఉన్నదని నిరూపించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేశారు తప్ప అందులో కార్మికులకైతే న్యాయం జరగలేదు. ఎందుకంటే ఇప్పటికే నడవలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు, మరి కనీసం వాళ్ళు వాళ్ళ సొంత పని కూడా చేసుకున్నటువంటి వాళ్ళను కూడా ఫిట్ చేసి పంపినటువంటి పరిస్థితి అలా కనబడతా ఉంది. ఒక్క మెడికల్ బోర్డులో చూసినట్టయితే 123 మందిని పిలిస్తే 23 మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. ఇంకొక బోర్డులో 55 మందిని పిలిస్తే 5గురిని మాత్రమే మరి అన్ఫిట్ చేయడం జరిగింది. అంటే కేవలం మొక్కుబడిగా మాత్రమే దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది, ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ బోర్డును నిర్వహించాలి. న్యాయంగా ఎవరినైతే అన్ఫిట్ చేయాల్సి ఉన్నదో, ఇగో ఇక్కడ చాలా మంది బాధితులు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే చాలా దయనీయంగా ఉంది. నేను పాత్రికేయ మిత్రుల ముందు చెప్తున్నా, మీరు కూడా వాళ్ళ విజువల్స్ తీసుకోవచ్చు, వాళ్ళ అభిప్రాయం తీసుకోవచ్చు. కాబట్టి నిరంకుశంగానే ఈ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది, దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా గతంలో చూసినట్టయితే కేసీఆర్ గారి హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గతంలో పోడగొట్టుకున్నటువంటి ఈ యొక్క డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని తిరిగి నిర్వహించి అనేక మందికి దాదాపు 19,000 పైచిలకు మరి కార్మికులకు ఈరోజు అవకాశం కల్పించి వాళ్లకు జీవితాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆనాడు ఉంటే, ఈనాడు ఉన్నటువంటి మరి ఈ యొక్క అవకాశాలను కూడా కాలరాచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధానానికి వ్యతిరేకంగా ఒకరోజు నిరసన దీక్ష మేము చేపట్టడం జరిగింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది, ఖచ్చితంగా ఎవరినైతే ఇప్పుడు మీరు బలవంతంగా ఫిట్ చేసి విధులకు హాజరుగమ్మని చెప్పి పంపినారో వాళ్లకు తప్పకుండా మళ్ళీ తిరిగి మెడికల్ బోర్డు నిర్వహించి వాళ్ళని అన్ఫిట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మెడికల్ బోర్డు విధానాన్ని కూడా ఖచ్చితంగా మరి కొనసాగించాలి. న్యాయపరంగా చట్టపరంగా ఇదివరకు ఉన్నటువంటి విధానం కొనసాగాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
హోంగార్డుల పాత్ర శాంతి భద్రతలు, ప్రజా భద్రతల్లో ముఖ్యంగా ఉందని, హోంగార్డుల పనితీరు ప్రశంసనీయమని, విధి నిర్వహణలో హోంగార్డుల త్యాగం, బలిదానాలు మరవలేనివని, ప్రశంసనీయమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పేర్కొన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఈరోజు 63వ హోంగార్డ్ రైజింగ్ డే వేడుకల సందర్భంగా హెడ్ క్వార్టర్స్ పరేడ్ గ్రౌండ్లో హోంగార్డ్ సిబ్బంది పరేడ్ను నిర్వహించారు. ఈ పరేడ్కు కమాండర్గా హోంగార్డ్ ఆర్ఐ పెద్దన్న వ్యవహరించారు. పరేడ్కి పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ముఖ్య అతిథిగా హాజరై వారి నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. తర్వాత సిబ్బంది ప్రదర్శనను పరిశీలించారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడారు. విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభను కనపరిచిన హోంగార్డులకు ప్రశంస పత్రాలను అందించారు. సిపి మొక్కలను నాటారు. ఈ పరేడ్ కార్యక్రమంలో Additional DCP Admin Srinivas, Special Branch ACP Nagendra Goud, AR ACP Pratap, Special Branch Inspector Bhimesh, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, శేఖర్, మల్లేశం, సంపత్ తదితరులు ఉన్నారు.
అలాగే మన అర్బన్ డీసీపీ గారు శ్రీవాస్తవ సార్ గారికి అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాము. మన యొక్క కమిషనర్ పోలీస్ సార్ గారి యొక్క ఆదేశం ఈ యొక్క వేడుకలో ఉన్నారు. ప్రతి ఒక్క ప్లటూన్ కూడా ఒక ఆర్ఎస్ఐ ఇన్ఛార్జ్ ఉండడం జరిగింది.
మా అందరికి కూడా ముందు నుంచి కూడా ఈ వేడుకల గురించి ప్రత్యేకంగా మాకు సూచన మీ యొక్క గౌరవ సిపి సార్ గారికి, అట్లాగే
HG number 263 police కళా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మంచిర్యాల నందు విధులు నిర్వర్తిస్తున్నారు. తను బెల్లంపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్ నందు లా అండ్ ఆర్డర్ విధుల్లో తన భాగస్వాములు. HG number 856 Peddapalli police station నందు HG number 280 N Narsaiah Yadav.
Congratulation to all of you. మన ఆర్ఐ హోంగార్డ్ గారికి, అందరు కమాండర్స్, ప్లాటూన్ కమాండర్కి, మెన్కి మీ డిసిప్లిన్, మీ ఫిట్నెస్ ఇప్పుడు చూస్తే no one can differentiate regular force, even best of the best force అట్లా మీరు పర్ఫామ్ చేశారా. మీ ఫిట్నెస్ కమెండబుల్ ఉంది. నాకు చాలా సంతోషం. యూనిట్ హెడ్గా మీ పర్ఫార్మెన్స్ చూసి నేను హ్యాపీగా ఫీల్ చేస్తున్నాము. ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. ఒక సంవత్సరం సేవ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా సేవ చేయాలి. ఆ భావనతో ఈరోజు ఈ ప్రోగ్రాం మనము కండక్ట్ చేస్తున్నాము. మీ అందరు ఆఫీసర్స్కి కూడా ఒక మాట నేను చెప్తున్నాము. నేను ఎప్పుడు కూడా యూనిట్లో విభేదాలు చేయలేము. అందరికీ హోంగార్డ్ ఉంటే, మెన్ ఉంటే, ఏ డివిజన్లో పని చేస్తున్నా ఉంటే అందరికీ సమానంగా చూసుకోవడానికి నా రిక్వెస్ట్ అందరు ఆఫీసర్స్తో కూడా ఉంది. ఎందుకు హోంగార్డ్ నేను చూస్తున్నాము, ఎక్స్ట్రీమిజం టైం నుంచి వాళ్ళు చేసిన త్యాగం, తపం, బలిదానం ఎవరితో తక్కువ లేదు. ఆఫీసర్స్తో, మెన్తో ఎక్కడ కూడా మీరు కంపారిజన్ చేస్తే వాళ్ళు పోటీపడి బరాబర్గా కొన్నిసార్లుగా మన ముందు వెళ్ళి పని చేసేవాళ్ళు. So I thank all of you. మీ ఆర్గనైజేషన్కి నేను thanks చెప్తున్నాము. మీతో
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
ప్రజలకు భద్రత, మనోధైర్యం కల్పించడమే మా లక్ష్యమని గోదావరిఖని 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. బ్లాక్ డే సందర్భంగా గోదావరిఖని 1 టౌన్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఈరోజు గోదావరిఖని నగరంలోని పలు కేంద్రాల్లో ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి నేతృత్వంలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. పారిశ్రామిక నగరంలో రద్దీగా ఉండే ప్రాంతాల్లో పోలీసులు బాంబు స్క్వాడ్, జాగిలాలతో తనిఖీ చేపట్టారు. జనసంచారం ఎక్కువగా ఉండే ఏరియాల్లో పోలీసులు అడుగడుగున సోదాలు జరిపారు. గోదావరిఖని బస్టాండ్, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, లక్ష్మీనగర్ వ్యాపార సముదాయాల్లో రమేష్ నగర్, అడ్డగుంటపల్లితో పాటు నగరంలోని వివిధ ప్రాంతాల్లో పోలీసులు తనిఖీని ముమ్మరం చేశారు. ప్రతి ప్రాంతాన్ని క్షుణ్ణంగా సోదా చేశారు. అదేవిధంగా నిత్యం రద్దీగా ఉండే దుకాణ సముదాయ ప్రాంతాల్లో నిలిచి ఉన్న వాహనాలను బాంబు స్క్వాడ్తో తనిఖీ చేశారు. బస్టాండ్ ప్రాంతాన్ని బాంబు స్క్వాడ్ సిబ్బంది తనిఖీలు చేపట్టింది. అనుమానం వచ్చిన వస్తువులను, బ్యాగులను జాగిలాలతో సోదాలు చేశారు. ఈ తనిఖీల్లో పోలీస్ స్టేషన్ సిబ్బంది, బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ సిబ్బంది పాల్గొన్నారు.
అసలు ఏదైనా వేలిందనుకో బాగుపోతుంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.